హాయ్ అండి, ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి నేను రొట్టె చేస్తాను. రొట్టెలోకి ఇవి మడికే కాళ్ళు అండి. ఇది మేము ఇక్కడ మడికే కాళ్ళు అంటాము. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది. ఇది ఇప్పుడు నేను కడిగి క్లీన్ చేసుకున్నాను. చేసి నీళ్ళు వేసి మూడు గంటల సేపు నానబెడతానండి. నానబెట్టిన తర్వాత ఉడకపెట్టి ఏ విధంగా తర్వాత వేస్తానో చూపించేస్తాను, చూసేయండి. చూడండి, త్రీ అవర్స్ త్రీ అవర్స్ అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది చూడండి నానబెట్టి. ఇప్పుడు కుక్కర్లో వేసి ఒకే ఒక విజిల్ పెట్టుకుందామండి. ఇది చూడండి, కుక్కర్ ఒక విజిల్ అయితే వచ్చేసింది. దాని తర్వాతకి మనము ఒక ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఈ మిక్సీ పట్టుకుందాము. కొంచెం కొబ్బరి వేసి, కొబ్బరి చూడండి ఉప్పు వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఆవాలు జీలకర్ర తర్వాత వేస్తున్నాను, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది క్యారెట్ తురుము, ఇది దోసకాయ రెండు తురుముకున్నాను. ఈ రెండు వేసేస్తున్నాను చూడండి. రెండు వేసి కలుపుకుందాం బాగా. కొంచెం మగ్గనియాలండి ఇది. చూడండి, ఇది మగ్గుతుండగా మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొబ్బరి, అది వేసి పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, మసాలా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఎసురు కాళ్ళు వేసుకునేద్దాము. వేసి కలుపుకుందాం. చూడండి, అంతా కలుపుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాలు మగ్గించి దింపండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసి దింపుకొని దింపేసేదా చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది. మీరు కూడా ట్రై, ఇది టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి, చాలా హెల్తీ కూడా ఇది. మీరు కూడా ట్రై చేయండి. చపాతీలకి రొట్టెలకి చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like and share, subscribe.